పొగాకు వేలం సాగుదారులను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ ఏడాది తీవ్ర వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో దిగుబడులు భారీగా తగ్గి పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయాయి. కనీసం గిట్టుబాటు ధర అయినా దక్కుతుందనుకుంటే అది కూడా లేదని ప్రకాశం జిల్లా రైతులు ఆవేదన చెందుతున్నారు. కొనుగోళ్లు ప్రారంభమై 3 వారాలు గడుస్తున్నా కొనుగోలుదారులు పూర్తి స్థాయిలో రానందువల్ల పొగాకు అమ్ముకోలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. లో గ్రేడ్ పంటకి తక్కువ ధర రావడమే కాకుండా అసలు ఖరీదు చేయకుండా తిరస్కరిస్తున్నారని కర్షకులు వాపోతున్నారు.
పొగాకు వేలం మందకొడిగా సాగుతోంది. ప్రకాశం, నెల్లూరు జిల్లాలోని 2 మండలాలకు సంబంధించి ఎస్బీఎస్ పరిధిలో సుమారు 25,000 హెక్టార్లు, ఎస్ఎల్ఎస్ పరిధిలో 29,000 ఎకరాల్లో రైతులు పొగాకు సాగు చేశారు. అయితే ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా దిగుబడులు భారీగా తగ్గిపోయాయి. వచ్చిన పంటకైనా మంచి ధర వస్తుందనుకుంటే ఆ పరిస్థితి కనబడటం లేదని రైతులు వాపోతున్నారు. పొగాకు కొనేందుకు బయ్యర్లు రాకపోవడం వల్ల సరైన ధరకు విక్రయించలేకపోతున్నామని బోరుమంటున్నారు.
ఒకరు వైట్ తగిలేపనేది మరీ తక్కువలో కొంటున్నారు. 13,000 14,000కి. ఒక రకంగా లేస్ ఉంటే 15,000 కాడి నుంచి 16,000 దాకా కొంటున్నారు. బ్రౌన్ కాడికి వచ్చేళ్ళకి 10,000 చిల్లర కొంటున్నారు. పూర్తి చాలా తక్కువలో ఉంది రేటు. 17-18 వేలు కొనే పొగను కూడా వీళ్ళు 16,000కే కొంటున్నారు. క్వాలిటీ లేని పొగను మరీ తక్కువ కొంటున్నారు. కింటకు 4,000 రూపాయలు తేడా పెట్టి చాలా దారుణమైన పరిణామం. ఒక ఎకరాకు వచ్చి 30-40 వేలు నష్టం వచ్చింది. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన ఇది 56 వేలకు వచ్చింది. 40,000 లాస్. దిగుబడి ఎకరాకు వచ్చి 3 క్వింటాలు ఉంటే 6 క్వింటాలు లో గ్రేడ్ ఉంది. 2 వంతులు బ్రౌన్ తక్కువ గ్రేడ్ ఉంది, ఒక వంతు హైయెస్ట్ గ్రేడ్ ఉంది.
ఈ సంవత్సరము 2019-20 ఆక్షన్ మొదలుపై ఈ రోజుకి 20 రోజులు, ఆక్షన్ డేస్ 16 డేస్ 16 రోజులు మాత్రమే జరిగినాయి. మొదటి నుంచి కూడా ఒకటే చెప్పారు, ఏమంటే ఈ సంవత్సరం వర్షభావ పరిస్థితి అనుకూలంగా లేవు, మళ్ళీ ఎక్కువ ప్రభావం దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, ఈల్డింగ్ లేదు, క్వాలిటీ లేదు. అందువల్ల ఎనీ బేల్ ఏ బేలు పెట్టినా కూడా ఈవెన్ బిఎక్స్ are VRS 100 రూపాయలకు తగ్గకుండా మార్కెట్ చేయాలనేటువంటిది మా యొక్క ముఖ్య ఉద్దేశం అని గుంటూరు హెడ్ ఆఫీస్లో చెప్పాం. కానీ పరిస్థితి ఏంటంటే మేము 100 చెప్పినప్పుడు ఈవెన్ 120, 130 పడేటువంటి క్వాలిటీ పొగాకు కూడా 100 రూపాయలకే కొంటున్నారు. అట్లా కాకుండా ఇంకా 10-15 రూపాయలు పెంచుకుంటే రైతులు కాస్త గిట్టుబాటు, బ్రైట్ అనుకూలం, F1 F2 okay, కానీ మీడియము పచ్చాకు అనేటువంటిది మార్కెట్ స్లోగా వెళ్తుంది. అట్లా కాకుండా ఇంకా కాస్త మార్కెట్ పెంచుకైనా కొనుగోలు జరిగితే ఈ పంట మీద రైతులు ఉత్సాహంగా ముందుకు రాగలరు.
ప్రకాశం జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా వేసిన పంటను కాపాడుకునేందుకు రైతులు నానా అవస్థలు పడ్డారు. ఆయిల్ ఇంజిన్లు, ట్యాంకర్ల ద్వారా నీరు తోలి పంటను కాపాడుకున్నారు. ఫలితంగా ఎకరాకు 20,000 రూపాయల వరకు అదనంగా ఖర్చు చేయాల్సి వచ్చింది. తీరా ధరలు చూస్తే గ్రేడును బట్టి కిలో 100 నుంచి 160 రూపాయల వరకు పలుకుతోందని రైతులు ఆవేదన చెందుతున్నారు. బ్రైట్ పొగాకు ధర కాస్త బాగానే ఉన్నా మాడు మధ్య రకాలకి ధరలు మరీ తక్కువగా ఉన్నాయని వాపోతున్నారు.
ఈ సంవత్సరం మాకు ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి వర్షాభావం వల్ల 4-5 ఇంజిన్లు పెట్టి 4,000 5,000 అడుగుల వరకు పైపులతో నీళ్లు పెట్టి పొగాకు పండించడం జరిగింది. అస్సలు వర్షం లేనందువల్ల పొగాకు పెరగలేదు. బారన్కి వచ్చేసి 20 క్వింటాళ్లు 15 క్వింటాళ్లు పొగాకు పండింది. రేట్లు చూస్తేనేమో 165 నుంచి 140 వరకు హై గ్రేడ్ కొంటున్నారు. లో గ్రేడ్ 100 రూపాయలతోనే మొదలుపెట్టారు. ఈ రకమైన రేట్లు అయితే మాకు గిట్టుబాటు కావు. కావున ప్రభుత్వం దీని గురించి ఆలోచించి రైతులకు సాయం చేయాలని కోరుతున్నాం.
రేటు అనుకూలంగా లేకపోతే అనేక రైతులకు ఇబ్బంది పడుతున్నాము, అనేక కష్టాలు ఉన్నాయి. తర్వాత లేబర్కి వచ్చేసి కూలీలు ఎక్కువైపోయినాయి. ఏడుకు వచ్చేసి రేట్లు వచ్చేసరికేమో మరీ డౌన్ చేస్తున్నారు. ఏదేమైనా రైతుకు వచ్చేసరికి అనేక ధరలు కల్పిస్తే కానీ రైతు కోలుకునే స్థితిలో లేరు. ఇది నెంబర్ వచ్చేసరికేమో 16,700 దాకా ఇస్తున్నారు. లో గ్రేడ్ వచ్చేసరికేమో 10,000 దాకా వచ్చేసరికి నో బిడ్లు ఎక్కువ పెడుతున్నారు. రైతుకి రాను ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, తీసుకెళ్లాలన్నా కూడా చాలా కష్టం అవుతుంది. ట్రాన్స్పోర్ట్ నీకు 50 రూపాయలు దాకా అవుతుంది, తీసుకురాను 50 రూపాయలు, తీసుకెళ్ళాలని 50 రూపాయలు అవుతుంది. సో దాన్ని బట్టి మనం బయర్లు గారు అనేక ఇబ్బందులు కలగకుండా వాళ్ళు రైతు సహకరించి రేటు ఏర్చుగా కోరుచున్నాము.
సాధారణంగా ఎకరాకు 8 నుంచి 12 క్వింటాళ్ల వరకు పొగాకు దిగుబడి వస్తుంది. అయితే నీటి కొరత వల్ల ఎకరాకు 4 క్వింటాళ్లు రావడం కష్టంగా మారింది. అందులోనూ లో గ్రేడ్ దిగుబడి ఎక్కువగా రావడం, ఈ పొగాకుకి కేజీ 100 రూపాయలకు మించి పలకకపోవడం రైతులని నిరాశపరుస్తోంది. గోరుచుట్టుపై రోకటిపోటులా తక్కువ నాణ్యత కలిగిన పొగాకును తిరస్కరించడం కారణంగా రైతులకు రానుపోను రవాణా ఖర్చులు భారంగా మారాయి.
ఈ సంవత్సరం అయితే ఖర్చులు 90 లక్షల మధ్యలో అయిందండి ఎకరానికి. పొగాకైతే మాత్రం 7-8 క్వింటాలు ఎక్కడో కొంతమందికి అయింది. ఎక్కువ పర్సెంట్ 5, 6, 4 క్వింటాలు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. తగ్గడం కారణం అంటే వర్షం లేదు, వర్షం మెయిన్ వర్షం లేదు, వాటర్ రాలేదు, వాటర్ సకాలంలో రాల, వచ్చింది కానీ అప్పటికి కొంచెం టైం అయిపోయింది. ఏదో అవకాశం ఉన్న వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళకే కొంచెం 7 క్వింటాల దాకా అట్లా నీళ్లు కట్టిన వాళ్ళకి, లేని వాళ్ళకైతే 4, 5. అది కూడా నెంబర్ వచ్చేసి 7 క్వింటాలు పొగాకు అయిందంటే 2 క్వింటాలే నెంబర్ వచ్చింది, మిగతా 5 క్వింటాలు లో గ్రేడ్ పచ్చాకు కానీ లో గ్రేడ్ కానీ వచ్చినాయి. అందువల్ల వాటికేమో అవి పెడితేనే ఇప్పుడు కొనే పరిస్థితి లేదు. అంతా అవి కూడా కొన్ని కొంటున్నారు, కొన్ని రిటర్న్ అవుతున్నాయి. అది పరిస్థితి. మరి రేటు ఉంటేనే కానీ బయటపడలేరు, లేకపోతే ఈ రేటు ఉన్నా కూడా అప్పులే ఈ సంవత్సరం.
రేట్ రాక నోబిడ్ పెట్టారు, రిటర్న్ తీసుకెళ్తున్నాం. మాకు ఇబ్బంది అంటే లాస్ అయింది కదా, అంటే కాటా తరిగిపోయిద్ది, మళ్ళీ రేపు ఎంత పోయిద్దో ఏమో తెలియదు. ట్రాన్స్పోర్ట్ రావటం పోవటం. మాడు 10.5 నుంచి వేస్తున్నారు, నెంబర్ ఏమో 16 పైన వేస్తున్నారు. ఏడన్నా ఒకటి వేస్తుంటే ఎక్కువ భాగం 14, 13 మీద వచ్చిందండి యావరేజ్.
ఖర్చులు బాగా పెరిగినాయి, 1,00,000 రూపాయల పైన అవుతుంది ఎకరానికి. ఈ సంవత్సరం అయింది 6-7 క్వింటాలు, అది మొత్తం లో గ్రేడ్ దిగింది. ఆ లో గ్రేడ్ ఇలా ఎవడు పెట్టినా కొనడం లేదు. నంబర్ పెడితే 14, 13, 15 దాకా వేస్తున్నారు బాగుంటే, అంతేగాని కొనుగోలు లేదు. ఈ బేళ్లు పెంచలేదు. ఇప్పుడు నెల దాటిపోయింది, నెల దాటిపోయినా ఇప్పుడు మాకు ఇంకా రాలా, మా క్లస్టర్ రాలా. మరి ఇది ఎన్నాళ్ళ గుణాల్లో ఏమో అర్థం కాని పరిస్థితిగా ఉన్నామండి.
ఈ ఏడాది వేలం ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. ప్రస్తుతం 9 మంది వ్యాపారులే వేలంలో పాల్గొంటున్నారు. సాగు ఖర్చులు, దిగుబడులు దృష్టిలో పెట్టుకుని లో గ్రేడ్ పొగాకుకి కనీస ధర చెల్లించాలని రైతు నేతలు కోరుతున్నారు. అటు వేలంలో పాల్గొనే ఎగుమతిదారుల సంఖ్య పెంచేందుకు చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఆక్షన్స్ రీసెంట్గా స్టార్ట్ అయ్యాయి. 4-5 ఫ్లోర్స్ నేను విజిట్ చేసి వచ్చాను. మిగతా అన్ని గ్రేడ్స్ బాగానే ఉన్నాయి. 1-2 గ్రేడ్స్కి టేకర్స్ లేరు. అంటే ఎక్స్పోర్టర్స్ పూర్తి స్థాయిలో పార్టిసిపేట్ చేయట్లేదు. ఎందుకు పార్టిసిపేట్ చేయట్లేదు అనేసి ఎక్స్పోర్టర్స్ని కూడా అడగడం జరుగుతుంది. అందరూ పార్టిసిపేట్ చేసే విధంగా తగు చర్యలు బోర్డు తీసుకుంటుంది.
ఏటికేడు ఖర్చులు పెరిగిపోతుంటే ధరలు మాత్రం గతేడాది కంటే తీసికట్టుగా ఉన్నాయని పొగాకు రైతులు ఆవేదన చెందుతున్నారు. వరుస నష్టాల నేపథ్యంలో గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని వేడుకుంటున్నారు.